Telangana Congress senior నేత జగ్గారెడ్డి మళ్లీ బీజేపీపై విమర్శలు గుప్పించారు. పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ నాయకుడు లక్ష్మణ్ ఇటీవల గాంధీ కుటుంబంపై చేసిన వ్యాఖ్యలు అనవసరమని, చరిత్ర గురించి సరైన అవగాహన లేకుండానే వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. జగ్గారెడ్డి పేర్కొంటూ దేశ స్వాతంత్రానికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, లక్ష్మణ్ వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు. స్వతంత్రం వచ్చినప్పుడు ఆయన పుట్టకముందే గాంధీ కుటుంబం దేశ సేవలో నిలిచిపోయింది. అలాంటి కుటుంబంపై అసంబద్ధ వ్యాఖ్యలు చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఏళ్ల చరిత్ర కలిగిన పెద్ద సంస్థ కాగా బీజేపీ ఇటీవల ప్రారంభమైన పార్టీ అని గుర్తు చేశారు. దేశ నిర్మాణంలో గాంధీ కుటుంబం చేసిన త్యాగాలు దేశ ప్రజలకు తెలిసిన విషయమే. బీజేపీలో ఎవరు అలాంటి త్యాగాలు చేశారో చెప్పాలని ప్రశ్నించారు. లక్ష్మణ్కు పలు కీలక పదవులు వచ్చినప్పటికీ దేశ అభివృద్ధికి ఆయన చేసిన కృషి ఏమిటో ప్రజల ముందుంచాలని సూచించారు. విమర్శలు చేయడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదన్నారు. ప్రధాని మోదీ పాలనపై కూడా ఆయన ప్రశ్నలు లేవనెత్తారు. మోదీ పదవిలోకి వచ్చి దాదాపు పన్నెండేళ్లవుతోంది. ఈ కాలంలో దేశానికి ఏ పెద్ద పరిశ్రమను తీసుకువచ్చారు, ఏ ప్రధాన అభివృద్ధి ప్రాజెక్టులు అమలు చేశారో ప్రశ్నించారు. బీజేపీ సిద్ధమైతే కాంగ్రెస్ తరపున తాము ఓపెన్ డిబేట్కు సిద్ధమన్నారు. బీజేపీ ఎన్నికల్లో అనుచిత పద్ధతులు ఉపయోగిస్తూ గెలుస్తోందని ఆరోపిస్తూ ప్రజలు అన్ని విషయాలను గమనిస్తున్నారని జగ్గారెడ్డి అన్నారు. సంగారెడ్డిలో అభివృద్ధి కోసం తాను నిరంతరం శ్రమించానని, ప్రజలిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నానని చెప్పారు. నేను తీసుకునే నిర్ణయాలు భావోద్వేగాలతో కాదు, రాజకీయాల్లో ప్రతి ప్రశ్నకు ఒకేసారి సమాధానం ఉండదు. పరిస్థితులు ఎలా మారతాయో దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకుంటామని స్పష్టం చేశారు. సంగారెడ్డి డీసీసీ అంశంపై మాట్లాడుతూ దామోదర రాజనరసింహ నిర్ణయమే తుది నిర్ణయమని తెలిపారు. పార్టీ అంతర్గత విషయాలు పెద్దగా ప్రస్తావించాల్సిన అవసరం లేదన్నారు.